Welcome to Veeru amazing world. ఈరోజు మనకి ఒక బ్రదర్ భీమవరం మెట్టవాటం చిక్స్ సేల్స్కి పెట్టారు. ఇంకా దాని గురించి మనం వీడియోలోకి వెళ్దాం. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా విషయానికి వస్తే వీటి వయసు వచ్చి 25 రోజులు, అంటే 25 డేస్. మొత్తం 10 పిల్లలు. ఈ 10 పిల్లల కాస్ట్ వచ్చి 4000 రూపాయలుగా చెప్తున్నారు ధర. బల్క్గా తీసుకుంటే 3500కే ఇస్తానని బ్రదర్ చెప్తున్నారు. అడ్రస్ వచ్చి కొవ్వూరు. ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే మొత్తం ట్రాన్స్పోర్ట్ ఉందని చెప్తున్నారు, అవైలబుల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాటి క్వాలిటీ అన్నీ చూసుకుని జాగ్రత్తగా వీలైతే దగ్గరికి వెళ్ళి చూసుకుని కొనుక్కోండి. చిక్స్ ఎలా ఉన్నాయి, ఆల్ హెల్త్ ఎలా ఉంది అని చూసుకుని కొనుక్కోండి. అలాగే ఆ బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ 8008741289. వీటి కలర్ వచ్చి కాకిడాగ పర్లాకి వస్తాయని చెప్పాడు పిల్లలు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి వివరాలు కొనుక్కోండి. అలాగే మీ గేదెలు కానీ, మేకలు కానీ, ఇలా చిక్స్ కానీ, పెట్స్ కానీ, డాగ్స్ కానీ ఏమైనా సేల్స్కి పెట్టాలంటే మన వాట్సాప్ నెంబర్ 9390084545కి వీడియోస్, ఇమేజ్ క్లిప్స్ సెండ్ చేయండి, వెహికల్స్ కూడా. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.